నమస్కారం అందరికీ. వారు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు బాల త్రిపుర సుందరి ఉపాసకులు, celebrity astrologer and life coach అయిన ఆర్బి సుధా గారు. మరి డిసెంబర్ వచ్చేసిందంటే అందరం జనవరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. జనవరి అంటే new new year new feelings కాబట్టి ఈ జనవరి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది, ద్వాదశ రాశులు తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనం మేడం గారు తెలుసుకుందాం పదండి. మేడం, మనం ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వచ్చేసాము. ఇయర్ ఎండింగ్ వచ్చేసామంటే జనవరి అందరూ న్యూ ఇయర్ ఫలితాలు అంటే ఫస్ట్ జనవరితోనే స్టార్ట్ చేస్తాం కాబట్టి జనవరి గురించి అందరూ చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు.
అవును,
ముందుగా రాశి ఫలాలకి వెళ్లే ముందు అసలు జనవరిలో ఏ ప్లానెట్స్ ఎలాంటి పొజిషన్స్ లో ఉన్నాయో ఒకసారి వివరించండి.
నువ్వు గోచారం అడుగుతున్నావు, కరెక్టే.
అవును ఉమ్.
మనం ఎప్పుడు రాశి ఫలితాలు మాట్లాడుకున్నా గోచారం మాట్లాడుకుంటాము.
అవును.
ఫస్ట్ ఎప్పటికైనా ఏంటంటే మనం మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడుకుంటాము.
ఉమ్.
రాహు ఏమో, రాహుతో మొదలెడుతున్నాను నేను. సో రాహు ఏమో మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు.
ఓకే. ఉమ్.
అలాగే ఏంటంటే అన్నిటికన్నా బెనిఫిక్ గ్రహం మనకి గురుగ్రహం.
అవును.
గురువు ఏమో మనకి వృషభంలో ఉన్నారు, కానీ రిట్రోగ్రేడ్ అంటే ఏంటి, వక్రించి ఉన్నారు అనమాట.
ఓకే. వక్రించి ఉన్నారు. ఉమ్.
అలాగే ఏంటంటే శని మనకి కుంభశని కుంభంలో ఉన్నారు, కానీ మంచిది ఏంటంటే ఆయన డైరెక్ట్కి వచ్చేస్తారు, అంటే డైరెక్ట్ మోషన్లో ఉన్నారనమాట.
ఉమ్. ఓకే. ఉమ్.
అలాగే మనం చూసాము అంటే నెక్స్ట్ శుక్రుడిని చూసుకోవాలి.
ఉమ్.
శుక్రుడు ఏమో మనకి శనితో పాటు కుంభంలోనే ఉన్నారు.
Okay.
Towards end of this month January twenty twenty ఫైవ్కి ఆయన మీనానికి వెళ్తున్నారు అనమాట.
um. ఓకే.
అలాగే ఏంటంటే మనం మార్స్ గురించి మాట్లాడుకుని మనం చాలా ఎపిసోడ్స్ కూడా చేసాము.
అవును.
మార్స్ ఏంటంటే మన కుజుడు ఏంటంటే ముందుకి వెనక్కి వెళ్తున్నారు.
వెళ్తూనే ఉంటారు. అవును.
అది జూన్ వరకు అలాగా స్తంభించిపోయి ఉన్నారనమాట కొంచెం.
ఓకే.
ప్రస్తుత స్తంభన అంటే ఏంటంటే నీచ స్థితిలో మనకి కర్కాటకంలో ఉన్నారు.
ఉమ్.
అలాగే ఏంటంటే రిట్రోగ్రేడ్లో ఉన్నారనమాట.
ఓకే.
అదే ఈ మంత్ ఎండ్కి ట్వంటీ ఫస్ట్ జాన్కి ఆయన మిథునానికి వెళ్తున్నారనమాట.
ఉమ్. ఓకే.
అలాగే ఇంకో గ్రహం మనం చూసుకోవాల్సింది, ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటాం కమర్షియల్ గ్రహం.
ఉమ్. ఉమ్.
అలాగే బుద్ధికి ఇంటలెక్ట్కి కూడా ఆయన్నే మనం చూస్తూ ఉంటాం జాతకంలో.
అవును. ఉమ్.
బుధగ్రహం బుధగ్రహం మనకి ఫోర్త్ జనవరికి ఇప్పుడు ప్రస్తుతం అయితే వృశ్చికంలో ఉన్నారు.
బుధగ్రహం. అవును. ఉమ్. ఓకే.
ఫోర్త్ జనవరికి ఏంటంటే ధనుస్కి వెళ్తున్నారనమాట.
ఉమ్.
అలాగే towards end of this month ఆయన మకరానికి కూడా వెళ్తున్నారనమాట.
ఉమ్.
సో నెక్స్ట్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ మేజర్ ఎప్పుడు మనం మాట్లాడుకుంటాం సూర్యగ్రహం.
ఉమ్. అవును.
చంద్రుడు అందరికీ తెలుసు, రెండు రోజులకు ఒకసారి మారుతూనే ఉంటారు.
మారుతూ ఉంటారు. అవును.
సూర్యగ్రహం మనకి తెలుసు, ఆయనకి సంక్రమణ జరగబోతోంది.
ఉమ్.
అంటే ఏంటి, జనవరి ఫోర్టీన్త్.
ఉమ్.
దాన్నే ఏంటంటాం మనం, ఎక్కడి నుంచి ధనుస్ నుంచి మకరానికి వెళ్తున్నారు ఆయన.
ఓకే.
సో దాన్ని మకర సంక్రాంతి కింద మనం చేసుకుంటూ ఉంటాము.
అవును. ఉమ్.
అందరికీ తెలుసు జనవరిలో సంక్రాంతి వస్తుందని తెలుసు.
వస్తుంది. అవును.
అది ఎప్పుడు జరుగుతోంది, ఫోర్టీన్త్ జనవరికి జరుగుతుంది అనమాట.
ఓకే.
సో ఇవన్నిటిని పట్టే మనం ఈ గ్రహాల స్థితిని పట్టే ఈ నెల జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి మనం అన్ని రాశి ఫలితాలు మాట్లాడుకోవాలన్నమాట.
ఏంటంటే ఎప్పటికీ మనం చెప్పేది ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి.
మిశ్రమ ఫలితాలే. అవును
ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
ఉంటుంది. అవును
మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాం అంటే రాశి ఫలితాలు అంటే ఏంటంటే ఎక్కడ చంద్రుడు ఉన్నాడో దాన్ని రాశి అంటాం అనమాట. సో వాళ్ళ జాతక రీత్యా మిగతా ప్లానెట్స్ కొన్ని చూసుకున్న తర్వాత మనం ఒక రెమెడియల్ మెషర్స్ కానీ, లేకపోతే ఒక జాతిరత్నం కానీ, లేకపోతే ఏంటంటే వాళ్ళు పర్టికులర్గా ఏ గ్రహం చేసుకుంటే వాళ్ళకి ఉన్నత స్థాయికి వస్తారు అనేది చెప్పడం అనేది జరుగుతుంది.
అవును
కానీ ఇక్కడ ఏంటంటే మనం ఉత్తి రాశి ఫలితాలే మాట్లాడుకోగలం, ఎందుకంటే అవే జనరల్, అందరి జాతకాలు తీసి మనం పరిశీలించుకోలేం కనుక రాశి ఫలితాలు మాట్లాడుకుంటున్నాం అన్నమాట.
అవును అవును అవును
సో జనవరిలో ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
ఎస్పెషల్లీ వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అది కూడా ఎప్పుడు బాగుంటుంది అని మాట్లాడుకుందాము. అలాగే పరిహారం చేయాలి అంటే కనుక తప్పక ఈ నెలంతా మనం సన్ గాడ్ అంటే ఏంటంటే సూర్యభావానికి చేసుకోవడం చాలా మంచిదన్నమాట.
సూర్యుడు.
పొంగల్ కానీ లేకపోతే సంక్రాంతి కానీ ఇవన్నీ కూడా సంక్రమణం జరుగుతోంది కనుక తప్పక మనకి హెల్త్ బాగుండాలి.
అవును
అలాగే ఏంటంటే ఉన్నత వ్యక్తులతో పరిచయం ఏర్పడాలి, అలాగే బాగా డబ్బు సంపాదించాలి, అంటే సంపద రావాలి, మనం ఆకర్షించుకోవాలి అన్నప్పుడు ఈ నెల మొత్తం అంతా ఆదిత్య హృదయం చదువుకోవడం, అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిదన్నమాట.
అవును అవును అవును
ఇవన్నీ చేసుకుంటూను ఒక్కొక్క రాసుల వారికిను పరిహారాలు మళ్ళీ వినిగా మాట్లాడుకుందాం.
మేడం, ముందుగా మనకి ద్వాదశ రాశిలో ఫస్ట్ మనం మేషరాశితోనే స్టార్ట్ చేసుకుంటాం కాబట్టి మేష రాశి వారికి ఈ జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉండబోతుందో ఒకసారి వివరించండి.
తప్పక మేషరాశి వాళ్ళకి ఏంటంటే మిశ్రమ ఫలితాలే చెప్పుకోవాలి.
ఓకే.
ఏంటంటే పన్నెండు రాశులకి మనం ఎక్కువ మిశ్రమ ఫలితాలే చెప్తూ ఉంటాము. వీళ్ళకి ఎందుకంటే కొన్ని విషయాల్లో చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఏ విషయంలో అంటే వీళ్ళకి తప్పక కెరీర్ విషయంలో మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే.
అలాగే మనం చూసామంటే ఖర్చు కూడా చాలా అధికం అవుతుందన్నమాట. ఎందుకంటే పన్నెండో లార్డ్ మనకి జూపిటర్ ఏమో రిట్రోగ్రేషన్లో ఉండి చూస్తున్నారు. అలాగే ఏంటంటే హెల్త్ కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఓకే.
అదొక్కటి కాకుండా మనం చూడవలసింది ఏంటంటే ఫిఫ్త్ లార్డ్ ఏమో మనకి నైన్త్లో పడుతున్నాడు. సో కెరియర్ డెవలప్మెంట్ అనేది బాగుంటుంది. అంటే వాళ్ళకి సూచనలు మనం చెప్తున్నాం, వచ్చేస్తుంది అని మనం అంటలేదు, సూచనలు చెప్తున్నాం.
అవును.
అదే ఏంటంటే పదో ఇంటికి కూడా వెళ్తున్నారు అనమాట.
ఓకే.
సో తప్పక కెరియర్ డెవలప్మెంట్, భాగ్యం డెవలప్ అవడానికి చాలా మంచి నెల ఇది. చాలా సంతోషంగా ఉంటారు ఈ నెల అంతా అని చెప్పారు. Especially second half of this month sun move అయిన తర్వాత, సంక్రమణం అయిన తర్వాత.
Okay.
అలాగే ఇందాక నుంచి నేను చెప్తున్నట్టు ఖర్చులు అధికం అవుతాయని చెప్తున్నాను. ఎందుకంటే ట్వెల్త్ లార్డ్ మనకి సెకండ్లో పడున్నారు.
అవును.
ఆయన ఎక్కడ కూర్చున్నా బలంగా కూర్చుంటారు. సో బలమైన ఖర్చులు అని చెప్పడం అనేది జరుగుతుంది.
ఓకే.
సో మళ్ళీ ఏంటంటే ఇది జనరల్గా చెప్పడమే, జాతక రీత్యా మన డిఫరెంట్గా ఉంటూ ఉంటాయి.
కానీ ఈ రాశికి అధిపతి ఎవరు? మనకి కుజుడయ్యాడు.
కుజుడు.
కుజుడేమో యాక్చువల్గా నీచపడి ఉన్నాడు. సో కెరియర్లో కూడా ఏంటంటే పై వాళ్ళ సపోర్ట్ కొంచెం తక్కువ ఉంటుందని చెప్పచ్చు.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే ఎవరైనా ఫారెన్లో సెటిల్ అయిన వాళ్ళకి మాత్రం బాగా కెరియర్ డెవలప్మెంట్ అవుతుంది, భాగ్యం బాగుంటుంది, సంపాదన కూడా చాలా బాగుంటుంది, వాళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ వస్తుంది అనమాట. సో ఎప్పటికైనా ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు, లేకపోతే ఫారినర్స్తో టచ్లో ఉన్నవాళ్ళు, అలాగే బిజినెస్ పార్ట్నర్షిప్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ చాలా చాలా బాగుంటుందన్నమాట.
ఓకే.
ఎంజాయ్ చేస్తారు ఈ month. Second half of this month ఉన్నత వ్యక్తులతో పరిచయం అనేది ఏర్పడుతుంది.
ఓకే.
అలాగే గవర్నమెంట్ రంగంతో ఎవరైనా పని చేయించుకోవాలి అంటే తప్పక పనులు కూడా అవుతాయి, ఈజీగా అవుతాయి.
ఓకే.
పనులు అవ్వడం కొంచెం కష్టమే, సో ఈజీగా అవుతాయి.
అవును.
అలాగే గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
ఓకే.
మనం మాట్లాడుకోవాల్సింది ఇంకోటి ఏంటంటే బలంగా ఏంటంటే శని కూడా కుంభంలో కూర్చున్నారు ఓన్ హౌస్లో.
అవును.
సో లాభం అనేది వీళ్ళకి చాలా బాగుంది, చేకూరుతుంది. అంటే దేంట్లో నేను చెప్పినట్టు కెరియర్లో చాలా బాగుంది, భాగ్యంలో చాలా బాగుంది అని చెప్తున్నాను.
కెరియర్లో.
కానీ ఏంటంటే సపోర్ట్ అనేది మరీ ఎక్కువ ఉండదు కనుక కొంచెం ఏంటంటే నోటు దురుసు లేకుండా అగ్రెసివ్ నేచర్, కోపం అది కొంచెం తగ్గించుకుని ముందుకు సాగడం ఈ నెలంతా మంచిది. అలాగే ఏంటంటే తప్పక వీళ్ళు పరిహారం అనేది చేయవలసిందే.
ఓకే.
వీళ్ళకి అదే పనిగా ఏంటంటే మనకి మార్స్ కుజుడేమో మూడో ఇంటికి వెళ్తున్నారు ఎప్పుడు ట్వంటీ ఫస్ట్ జనవరికి.
కుజుడు. ఓకే.
తోబుట్టువులకి చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
తోబుట్టువులతో సన్నిహితంగా ఉండడం, అలాగే మంచి సత్సంబంధాలు ఏర్పడడం, ఇవన్నీ వస్తాయి అన్నమాట.
ఓకే.
అలాగే మనం స్టూడెంట్స్కి కూడా చెప్పాలి అంటే పై చదువులకి బయటకు వెళ్ళే వాళ్ళకన్నీ మంచి సూచనలు కనిపిస్తున్నాయి, తప్పక వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ట్రావెలింగ్ ఉంటుంది, షార్ట్ టర్మ్ ట్రావెల్ ఉంటుంది, బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
వీళ్ళు తప్పక అంటే ఏంటంటే దాంపత్య జీవితంలో కొత్తగా మొదలైన వాళ్ళు కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, లేకపోతే దాంపత్య జీవితం ఇప్పుడే పార్ట్నర్ కోసం వెతికే వాళ్ళందరికీ కూడా ఈ నెల చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలి.
వావ్.
ఎందుకంటే లాభం అనేది ఇప్పుడు శనితో పాటు వీనస్ కూర్చున్నాడు అంటే లాభం రావాలి.
అవును, వినొస్తున్నారు. అవును.
ట్వెల్త్ లార్డ్ జూపిటర్ మనకి సెకండ్ హౌస్లో ఉన్నప్పటికీను సెకండ్ లార్డ్ ఎవరయ్యారు మనకి శుక్రుడు అయ్యారు. శుక్రుడేమో పదకొండో ఇంట్లో ఉన్నాడు. సో ఎక్కడైనా ఏంటంటే లాభం చూస్తారు, చేతి చేతి నిండా సంపాదిస్తారు, చేతి నిండా డబ్బు ఉంటుంది, అలాగే చేతి నిండా ఖర్చు కూడా పెడతారు.
ఓకే. ఖర్చు కూడా ఉంటుంది.
సో ఏంటంటే ఖరీదైన వస్తువులు కొనుక్కునే ఛాన్సెస్, ఎస్పెషల్లీ ఇంటి నిర్మాణం కానీ, లేకపోతే ఇంటిని మళ్ళీ బ్యూటిఫై చేయడం కానీ, లేకపోతే ఎక్స్టెన్షన్ చేయడం కానీ, లేకపోతే ఉన్న బిజినెస్ని ఇంకా డెవలప్ చేయడం కానీ, ఇలాంటివన్నీ బాగుంటాయి.
అవును, డెవలప్ చేసుకోవడం.
ఓన్లీ థింగ్ ఏంటంటే కొంతవరకు వీళ్ళు ఏవి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఈ నెల చూసుకోవాలి. అంటే కుజుడికి జపం చేసుకోవడం కానీ రెమెడియల్ మెషర్స్ కింద పరిహారం కింద కుజ జపం కానీ, లేకపోతే దుర్గాదేవికి నిత్యం పూజ చేసుకోవడం ఎప్పటికైనా మంచిదే.
అవును.
మనం ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం సూర్య సంక్రమణ జరుగుతోందని.
అవును అవును సర్కిల్ చేసుకో. అవును
సో తప్పక కొంచెం వెలుతురులో సన్ కింద కూర్చోవడం, వైటమిన్ డి కావాలి కదా, పొద్దునే లేచి కొంచెం ధ్యానం చేసుకోవడం, అలాగే పూజ చేసుకోవడం దుర్గాదేవికి చాలా చాలా మంచిది.
అవును
ఎస్పెషలీ మంగళవారం మంగళవారం చేసుకుంటే ఇంకా మంచిదన్నమాట. మంగళవారం మంగళవారం తప్పక ఒక గోవుకి ఆహారం పెట్టడం మంచిది. అలాగే ఏంటి కొలవడం అనేది మంచిదన్నమాట. అండ్ ఆల్సో మనం ఎప్పటికైనా సరే ఒక ముత్తైదుని పిలిచి మంగళవారం వాయనం ఇవ్వడం చాలా చాలా మంచిది.
అవును
మనకి ఎప్పటికైనా వాళ్ళ బ్లెస్సింగ్స్ అనేవి మనకి తిరిగి వస్తాయి కనుక తప్పక బాగుంటుంది. ఇవన్నీ మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాము. వ్యక్తిగత జాతకం ఎవరైనా చూపించుకోవాలంటే తప్పక చూపించుకుంటే ఇంకా రెమెడియల్ మెషర్స్, ఏ ప్లానెట్ని ఎలా కంట్రోల్ చేయాలి, ఏ ప్లానెట్కి మన పరిహారం చేస్తే మనకు అవుతుంది అనేది చెప్పడం జరుగుతుంది.
చూపించుకోవాలనుకుంటా. అవును. మరి చూసారు కదా Mesha Rasi వారికి ఈ కొత్త సంవత్సరమైన జనవరిలో ఎలా ఉండబోతుందో. ఖచ్చితంగా అంతా బాగుండాలని కోరుకుంటున్నారు. మరి మేడం చెప్పిన పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని మీ జీవితాన్ని మంచి దారిలో పెట్టుకున్నారని ఆశిస్తూ మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.